హాయ్ అండి అందరికీ. మాది వరి చేను కోసామండి, వరి పొలం కోసం. చూడండి, అక్కడ వ్యవసాయం చేయడం అంటే చిన్న పని కాదండి, మాటలతో పని కాదండి అది. అది మా డైరీ అండి. వ్యవసాయం చేయడం అంటే చాలా కష్టమండి, ఎండలో కష్టపడాలి. ఎండలో కష్టపడితేనే కదండి మన తినడానికి తిండి వస్తుంది. ఎంతో కష్ట రైతు ఎంతో కష్టపడితేనే మనకి ధాన్యం అన్నీ వస్తున్నాయి. నీడన కూర్చున్నంత మాత్రాన మనకి ఏం రావు కదండి. ఎండలో కష్టపడి నాగలు పెట్టి దుక్కు దున్ని వరి నాటి ఆ ఉడుపు ఉడిసిన తర్వాత కోత కోసి కుప్పబెట్టి ఇన్ని చేస్తేనే కదండి మనకి తినడానికి ధాన్యం వస్తున్నాయి, బియ్యం. ఇదండి రైతు కష్టం. రైతే రాజు అనేసి అన్నారు, కానీ రైతు రాజు కాదండి. దానికోసం చేసిన.
వ్యవసాయం కోసం చేసిన అప్పులు తీర్చలేక ఎన్నో ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకున్న రోజులు కూడా ఉన్నాయండి. రైతు రైతు లేకపోతే మన నోటి దగ్గరికి ముద్దే ఉండదు. మనం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట అన్నీ వస్తున్నాయంటే రైతు వల్లేనండి. ఎంతోమంది రైతులు కష్టపడితేనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.